ఒక గురువు మనల్ని చీకటి నుంచి వెలుగుకు తీసుకెళ్తాడు. గురువు, ఒక ఆధ్యాత్మిక గురువు యొక్క లక్ష్యం ఏమంటే అందరి ఆత్మ ఎదుగుదల. తమ ఆత్మ ఎదుగుదలలో వాళ్ళు తీసుకొచ్చిన ప్రణాళికను గుర్తు చేయడం, ఇరుక్కుపోతే ఆ ప్రణాళికను దాటనివ్వడం, దాటడానికి సహాయం చేయడం, తీసుకొచ్చిన ప్రణాళికను తొందరగా రీచ్ అయ్యేలాగా చేయడం, ఎవరికి వారి ఎదుగుదలలో ఎక్కడ బ్లాక్ ఉందో అక్కడ సరిచేయడం, అది ఒక ఆధ్యాత్మిక గురువుకే సాధ్యం. మరి మనందరినీ సరైన మార్గంలో నడిపిస్తూ మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఇరుక్కున్నా దానికి జవాబు వచ్చేలా చేస్తూ మన శ్వాసే మన గురువు. ఇందాక ఆంటీ చెప్పినట్టు ప్రతి ప్రశ్నకు జవాబు మనలోనే ఉంది. ప్రతి డౌట్కు సమాధానం మనలోనే ఉంది. మనం గట్టిగా పట్టుకుంటే మనకు సమాధానం వస్తుంది అనే జ్ఞానాన్ని ఇచ్చిన మన పత్రిసార్కు ఎక్కడో వెతికే అవసరం లేదు, మనలోనే సమాధానాలు దొరుకుతాయి. మనలోనే ప్రయాణం చేయాలి, మనలోనే ప్రశ్న వేసుకోవాలి అని బ్రహ్మ విద్యను సింపుల్గా అందరికీ అందజేసిన మరి మన గురువుకు మనం గురుదక్షిణ ఇవ్వాలి. ఆయన చెప్పిన మాటని మనం ఫాలో అవ్వాలి. మన వీక్నెస్లను అధిగమించడమే, మన మనసుని కంట్రోల్ చేసుకోవడమే మనం మన గురుకిచ్చే గురుదక్షిణ. సో మరి ఇందులో ఛాలెంజ్ క్రమంలో మనం అనవసరంగా ఫోన్ చూడకూడదు, అవసరమైనంత వరకే చూడాలి. నో కంప్లైంట్స్ అని ఇలా ఎన్నో మాట్లాడుకున్నాం. మరి ఇవాళ అనవసరమైన ఆలోచనలు లేకుండా ఉందాం. మన గురువుకి ఇచ్చే మన గురుదక్షిణ మనసుని ఖాళీగా ఉంచుకోవడం.
అవసరమైతేనే ఆలోచిద్దాం. మన పని వరకు ఆలోచిద్దాం. ఇతరుల గురించి ఇంకేదో అదో ఏదో ఆలోచించడం వద్దు. అవసరమైతేనే ఆలోచిద్దాం. అనవసరమైన ఆలోచనలు వస్తే ఎలా అయితే ధ్యానంలో కట్ చేస్తామో మెలకువలో కూడా కట్ చేద్దాం. ఈ అవసరం లేదు కదా. సో మరి ఇవాళ మనం పెట్టుకున్న ఛాలెంజ్ అవసరమైతేనే ఆలోచిద్దాం, అనవసరంగా ఆలోచన వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎండ్ చేసుకుందాం.